రేపు శనివారం రోజున మర్చిపోకుండా పసుపు నీళ్లతో ఇలా చేయండి. తొంభై నిమిషాల్లో మీ కష్టాలు బాధలు పోయి కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే పసుపు నీళ్లతో ఈ పరిహారం చేయండి, మంచి ఫలితాన్ని పొందండి. అసలు పసుపు నీళ్లతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా శనివారం పూట ఏంటంటే పసుపు నీళ్లతో పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే ఏంటంటే మన సుడి తిరిగిపోతుంది. మనకి ఎన్నో జీవితంలో కష్టాలు బాధలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు శనివారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే మాత్రం మంచి ఫలితం అయితే మనం చూడగలుగుతామన్నమాట. చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. శనివారం వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు కాబట్టి శనివారం చాలామంది కూడా వెంకటేశ్వర స్వామిని పూజించడం, ఆరాధించడం, ఆంజనేయ స్వామిని పూజించడం ఇలా చేస్తూ ఉంటారండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు అంటే ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉంటారు. కానీ ఎక్కువగా ఏంటంటే కనుక శనివారం వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఉంటారు కదా. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక మీరు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకోండి. ఎందుకంటే మనకు ఈ యొక్క శనివారం అనేది చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్తో కూడి వస్తుందన్నమాట. అందుకే ఇంట్లో పసుపు నీళ్లు ఖచ్చితంగా చల్లుకోండి. అలా చల్లేసిన తర్వాత మీ ఇంట్లో ఉండే పూజ గదిని కూడా క్లీన్ చేసుకోండి. పూజ గదిలో ఉండే పటాలు కూడా క్లీన్ చేసుకోండి. మీరు స్నానం చేసేటప్పుడు పసుపులో అంటే పసుపు వేసుకుని ఆ నీటితో స్నానం చేయండి. అలా చేసి ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిని క్లీన్ చేసుకుని పటాలను క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటాన్ని ఏంటంటే పూలతో అలంకరించుకోండి. మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో స్వామివారిని ఏంటంటేనండి చక్కగా అలంకరించవచ్చు. అలా అలంకరించుకున్న తర్వాత దీపము, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ముఖ్యంగా దీపం, ధూపం, నైవేద్యంతో స్వామివారిని పూజించుకోవాలి. నైవేద్యం అంటే అరటిపళ్ళు పెట్టుకోవచ్చు, అలానే కాకుండా బెల్లం ముక్క పెట్టవచ్చు, పంచదార పెట్టుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో ఉండే ఏదైనా ఒక తీపి పదార్థం ఏదుంటే అది కూడా మనం పెట్టుకోవచ్చు, ఫలాలు కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత ఈ రోజున ఇలా వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి వెంకటేశ్వర స్వామిని మీ దగ్గర ఉండే అంటే పూలు, అలానే కాకుండా మీ దగ్గర ఉండే నైవేద్యాలతో స్వామివారిని పూజించండి. ఇలా పూజించేటప్పుడు గుర్తుపెట్టుకోండి, తులసి దళాలు ఖచ్చితంగా ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి సమర్పించాలండి. తులసి దళాలు లేనిది మీరు పూజ చేస్తే మాత్రం పెద్దగా ఫలితం అయితే ఉండదు. కాబట్టి తులసి దళాలను ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి సమర్పించి ఇలా పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. ఆ తర్వాత మీరేంటంటే కనుక మీ కోరికలు తీరాలన్నా, అలానే కాకుండా స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలన్నా, అప్పుల నుంచి మీరు బయటపడాలన్నా, అనేక రకాల బాధల నుంచి కూడా మీరు బయటికి రావాలంటే ఈ రోజున ఏంటంటే కనుకనండి ఈ విధంగా దీపారాధన చేయండి. ఈ విధంగా కనుక మీరు దీపారాధన చేస్తే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. వెంకటేశ్వర స్వామి పెట్టే అంటే వెంకటేశ్వర స్వామికి పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. ఆ దీపంలో ముఖ్యంగా పిండి దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. అందుకే ఈ రోజున పిండి దీపం పెట్టుకుంటే మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఏంటంటే కనుక సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. అందుకే పిండి దీపం అనేది ఈ విధంగా పెట్టుకోండి. ఏమి లేదండి, నార్మల్గా మనము బియ్య పిండిని కొంచెం ఏంటంటే కనుక పసుపు వేసేసి నీటితో ముద్దలాగా చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత దాన్ని ప్రమిదలాగా తయారు చేసుకుని అందులో మన శక్తి కొలది ఆవునేతిని కానీ నువ్వుల నూనె కానీ పోసేసి దీపారాధన చేయాలి.
ఆ దీపంలో ఏంటంటే చిటికెడంత పంచదార వేస్తే కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అలానే ఏంటంటే కనుక ఆ దీపం వెంకటేశ్వర స్వామికి చేరుతుందనమాట. దీపానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టొచ్చు, లేదంటే గోవింద నామాన్ని కూడా వేసేసి దీపారాధన చెయ్యొచ్చు. దీపంలో అనేక రకాల పదార్థాలు వేస్తూ ఉంటారండి. అలా దీపంలో పదార్థాలు వేసి దీపం పెట్టడం వల్ల సమస్యలు పోతాయని, అనేక రకాల ఇబ్బందులన్నీ కూడా పోతాయని, దైవానుగ్రహం కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. పంచదారను వేసి దీపం పెడితే అదృష్టం, ఐశ్వర్యం, అలానే కాకుండా ఎనలేని సంపద మన సొంతం అవుతుందన్నమాట. అందుకే పంచదార చిటికెడ వేయండి, ఎక్కువగా ఏం వేయకండి. వేసేసి దీపారాధన చెయ్యండి. ఇంకా మీరు ఇలా దీపారాధన చేసేసి మీరేంటంటే కనుక చక్కగా మీ కోరికల్ని తీర్చేసుకోండి. ఇంకా అలానే కాకుండా ఈ రోజున ఈ విధంగా ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఈ పసుపు నీళ్ళ పరిహారం చేయండి. పసుపు నీళ్ళు అనేవి ఏంటంటే అత్యంత శక్తివంతమైనదండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక మనకు బాగా ఉపయోగపడుతుందన్నమాట. ప్రతి ఒక్క మానవ జీవితంలో కష్టం అనేది సర్వసాధారణంగా వస్తూనే ఉంటుంది కదా. ఆ కష్టాన్ని తొలగించుకోవటానికి పసుపు నీళ్ళు అనేవి చక్కగా పనిచేస్తాయండి. పసుపు నీళ్లతో పరిహారం చేస్తే కష్టానికి ఏంటంటే కనుక ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. అందుకే మీరు ఇలా పసుపు నీళ్లను తీసేసుకుని ఇప్పుడు మనం చెప్పే విధంగా పరిహారం చేసుకోండి. ధన సమస్య కావచ్చు, అనేక రకాల కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఏవైనా సరేనండి అవన్నీ కూడా పోతాయన్నమాట. పసుపు నీళ్ళ పరిహారానికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా శనివారం పూట సంధ్యా సమయంలో చేసుకునే ఈ పరిహారానికి ఇంకా ప్రాధాన్యత ఎక్కువగా ఇవ్వబడుతుందన్నమాట. లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. పసుపు నీళ్ళ పరిహారం చేయటం వల్ల మన కష్టం పోతుంది. ఒకవేళ మీకు ఏంటంటే కనుకనండి, మేము చాలా అంటే ఎక్కువగా సంపాదిస్తామండి, సంపాదించిన ధనమంతా కూడా నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాదు. అలానే కాకుండా ఏంటంటే మా జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలతోనే కూడుకుని ఉంటుంది. మా జీవితం చాలా వరకు కూడా కష్టాలమయమండి, ఎప్పుడు కష్టాలతో నిండిపో అంటే నిండిపోయి ఉంటుంది అంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక గాజు గ్లాస్ని తీసుకుని అందులో నిండుగా నీళ్ళని తీసుకుని అరస్పూనంత పసుపుని పోసి ఆ పసుపు కరిగిన తర్వాత రెండు చేతుల్లో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఇలా సంకల్పం చెప్పేసుకుని ఆ నీటిని ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోయాలి. అలా అని తులసి మొక్క మొదట్లో పోయకూడదు. మీరు చేతిలో పట్టుకున్నప్పుడు సంకల్పం చెప్పుకుంటే ఆ పసుపు నీళ్ళు ఏంటంటే కనుక గ్రహించుకుంటాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి, పసుపు మంగళకరమైనది. అలానే కాకుండా నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. నీళ్లతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని కూడా తెచ్చి పెడతాయన్నమాట నీళ్లు. నీళ్ల పరిహారమే కదా అనుకుంటాం, కానీ నీళ్ళు ఏంటంటే కనుకనండి మనకు దైవానుగ్రహంతో పాటు ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగిస్తాయని చెప్పొచ్చు. నీరు, గాలి ఇవన్నీ కూడా మనం చెప్తూ ఉంటాం. మానవ శరీరంలో కూడా సెవెంటీ పర్సెంట్ వాటరే ఉంటాయండి. అందుకే నీళ్లకు చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. నీళ్లు గంగగా కూడా పరిగణించ అంటే పరిగణించబడతారు, అంటే పడుతుంది కాబట్టి ఇలా ఈ నీళ్ళల్లో పసుపుని వేస్తున్నాం కాబట్టి అది ఇంకా శక్తివంతంగా మారుతుంది. అత్యంతంగా శక్తివంతంగా మారిన ఈ యొక్క పసుపు నీళ్ళు ఏంటంటే కనుక మనకుండే ఇబ్బంది అంతా కూడా తీసేస్తాయి. ధన సమస్య కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, హఠాత్తుగా అంటే మనకు వచ్చి కొన్ని సమస్యలు పడుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం అనమాట. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటికి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఈ పరిహారం తప్పక మీకు ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీ కష్టాలను తీసేయడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు. పసుపు నీళ్ళే కదా అనుకోని ఏంటంటే కనుక మీరు చిన్న చూపు చూడకండి. పసుపు నీళ్ళతో ఎన్నో రకాల పరిహారాలు చేయొచ్చు, ఎన్నో రకాల విధి విధానాలను ఆచరించుకోవచ్చు, అలానే కాకుండా మనకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోవచ్చు అనమాట. చాలామంది కూడా పసుపు నీళ్ళ పరిహారం చేస్తారు. పసుపు నీళ్ళు ఏంటంటే కనుక దిష్టి కోసం వాడుతారు, పరిహారాల కోసం వాడతారండి. పరిహారాలకు అంతే ఫలితం వస్తుంది, దిష్టి దోషాలకు కూడా అంతే ఫలితం వస్తుంది. మన కష్టాన్ని తీర్చడానికి కూడా పసుపు నీళ్ళు అదే విధంగా ఉపయోగపడతాయి అనమాట. అందుకే పసుపు నీళ్లతో ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితం మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చండి. మీరు కేవలం ధనపరంగానే కాదు, మీకు ఏదైనా సరే పర్సనల్గా కూడా ఏదైనా సమస్య ఉంది, అది తీరటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పసుపు నీళ్ళ పరిహారం అనేది చేయొచ్చు అనమాట. శనివారం మీరు ఉదయం చేస్తే పెద్దగా ఫలితం ఉండదు, కానీ సాయంత్రం సంధ్యా సమయంలో మీరు చేసుకోండి. ఐదు దాటిపోయిన తర్వాత చెయ్యండి ఈ పరిహారం, మంచి ఫలితం అనేది వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా అండి ఆ పసుపుని నీళ్ళలో వేసిన తర్వాత కాసేపు వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. ఆ తర్వాత తీసుకుని రెండు చేతుల్లో పట్టుకొని సంకల్పం చెప్పుకొని పరిహారం అనేది మొదలు పెట్టుకోండి. ఇంకా ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. ఇక అలానే కాకుండా శనివారం పూటండి మీకు అంటే అనుకోకుండా కొన్ని బాధలు వస్తూ ఉంటాయండి. బాధల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. కొంతమందికి బాధలు వచ్చినప్పుడు తట్టుకోలేక ఏడుస్తూ ఉంటారు. ఆ బాధలు ఎలాగైనా సరే పోవాలి, బాధలు ఉండకూడదు, మా లైఫ్లో ఎందుకు ఇన్ని బాధలు ఉన్నాయి, అసలు ఎందుకు మాకు ఇంత కష్టము, ఇన్ని బాధలు ఎందుకు, భగవంతుడు మమ్మల్ని ఇలా పరీక్షిస్తున్నాడని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఇప్పుడు చెప్పి పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. బాధలు అనేవి మానవ జీవితంలో ఏంటంటే కనుక దోషాల వల్ల ఏర్పడతాయి. అలానే మనం తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల భగవంతుడుకు మనకు బాధల రూపంలో ఏంటంటే కనుక మనకు ఇబ్బంది మనని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అలాంటి బాధలన్నీ కూడా పోవాలంటే కనుక శనివారం పూట ఈ పరిహారం చేసుకోండి. బాధలు అనేవి లేకుండా సుఖంగా సంతోషంగా ఉండటానికి, చక్కగా ఎదుగుదల ఉండటానికి, తొంభై నిమిషాల్లోనే మీ బాధలన్నీ కూడా పోవటానికి, మీకు బాధల నుంచి విముక్తి కలగటానికి పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇదేంటంటే కనుకనండి మీపై ఉండే చెడుని కూడా తీసేయటానికి ఈ పరిహారం ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఇలా మనకేంటంటే కనుక ఈ పరిహారం ఖచ్చితంగా సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ముఖ్యంగా ఏమీ లేదండి, చాలా చిన్న పరిహారం. మన ఇంట్లో ఉండే వస్తువులే, మనం దీనికోసం పెద్దగా బయట నుంచి అంటే తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమీ లేవన్నమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఈ ఫలితాన్ని ఏంటంటే కనుక కొంత లక్షల్లో కూడా చేసేసి ఫలితాలను పొందారని సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహార పరిహారాలు ఏంటంటే కనుక నూటికి నూరు శాతం ఫలితాలను తెచ్చిపెడతాయి, మన జీవితాన్ని మారుస్తాయి, మనకు అన్ని విధాలుగా కూడా ఏంటంటే బాగుండేలాగా చేస్తాయి. కాబట్టి ఈ పసుపు నీళ్ళ పరిహారం అనేది ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. పసుపు నీళ్ళే కదా అనుకోకండి, పసుపు నీళ్లతో మనం ఎన్నో పరిహారాలు చేయొచ్చు, ఎన్నో విధి విధానాలను ఆచరించుకోవచ్చు. అలానే కాకుండా మనకుండే ఇబ్బందితో పాటు మనకుండే బాధల్ని కూడా మనం తీసేసుకోవచ్చు అనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ముఖ్యంగా ఏంటంటే కనుక పసుపు అంటే వెంకటేశ్వర స్వామి కూడా చాలా ఇష్టం అండి. అలానే కాకుండా లక్ష్మీదేవి కూడా ఇష్టమని చెబుతూ ఉంటాయి కొన్ని శాస్త్రాలు. పార్వతీదేవి ఇష్టపడుతూ ఉంటుంది. దేవతలందరూ కూడా ఏంటంటే పసుపుని ఇష్టపడుతూ ఉంటారని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక పసుపుతో పరిహారం చేసేటప్పుడు మాకు జరగదండి, ఫలితం రాదండి అనుకోకండి. మాకు జరుగుతుంది, ఫలితం సిద్ధిస్తుంది, మాకు ఫలితం వస్తుంది అనుకుని కనుక మీరు చేసుకుంటే మీరైతే ఆశ్చర్యపోతారు. అందుకే దీనికోసం కూడా ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. మీరు అనుకోవచ్చు గాజు గ్లాసే వాడాలంటారండి అంటే వారా వాడాలంటారేంటండి అంటే గాజుకు కూడా ఏంటంటే కనుక ఎంతో కొంత చెడు తీసేసుకునేంత శక్తి ఉంటుందన్నమాట. ఇలా గాజు గ్లాస్ని తీసుకుని దాంట్లో కొంచెం తక్కువగా నీళ్లు పోసుకుని ఆ తర్వాత అర స్పూన్ అంత పసుపు, చిటికెడంత కుంకుమ, అలానే ఏంటంటే కనుకనండి ఒక స్పూన్ తెల్ల ఆవాలు, అంటే ఇలా పసుపు ఆవాలు అంటారు, తెల్ల ఆవాలు అంటారండి, వీటిని తీసుకోండి. అవి లేకపోతే నల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు. గుర్తుపెట్టుకోండి, బాధలతో పాటు దరిద్రాలు పోవాలన్నా, అష్టైశ్వర్యాలు కలగాలన్నా, దిష్టి దోషాల నుంచి మీరు బయటపడాలన్నా సరే చక్కగా మీకు ఉపయోగపడే పరిహారం అనమాట. గాజు గ్లాస్ని తీసుకుని ఒక స్పూన్ అంతా మనము పసుపుని పోసేస్తే అందులో అర స్పూన్ అంతా కుంకుమను పోసేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు మీ దగ్గర ఉండే పసుపు ఆవాలు కానీ నల్ల ఆవాలు కానీ ఒక స్పూన్ అన్ని పోసేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు పోసేసిన తర్వాత ఇదేంటంటే కనుక పరిహారం కోసం మనం ఉపయోగిస్తున్నాము. అలా ఏంటంటే కనుకనండి మీకుండే బాధలన్నీ కూడా చెప్పండి. ఒకవేళ దిష్టి దోషాలతో సఫర్ అవుతున్నారు, ఎప్పుడు కూడా ఇబ్బంది అనేది కలుగుతూనే ఉంటుందండి, బాధ అనేది వస్తూనే ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఆ యొక్క గ్లాస్లో మనమంతా కూడా పోసేసాం కాబట్టి నిండుగా పోసుకోకూడదు. తల చుట్టూదా తిప్పేటప్పుడు ఏంటంటే కనుక అది కింద పడిపోతుంది. అలా పడకూడదు. పడింది అనుకోండి పరిహారం అనేది పనిచేయదనమాట, వేస్ట్ అయిపోతుంది కదా మనం చేసిందంతా. అందుకే కింద పడకుండా మీరు గ్లాస్లో పోసేటప్పుడు కొంచెం తక్కువగా పోసుకోండి. ఇవన్నీ కూడా వస్తువులు, ఈ కుంకుమ పసుపు అలానే కాకుండా రాళ్ళ ఉప్పు ఆవాలు వేసేసరికి ఏంటంటే కనుక అవి ఇంకా పైకి వస్తాయి, నీళ్ళన్నీ కూడా కింద పడతాయి. తిప్పేటప్పుడు కూడా మనకేంటంటే కింద పడే అవకాశం అయితే ఉంటుంది. కింద ఒక్క చుక్క కూడా పడకూడదండి. పడకుండా ఏంటంటే తల చుట్టూదా పదకొండు కానీ తొమ్మిది సార్లు కానీ తిప్పాలి. తిప్పిన తర్వాత ఇది ఇంట్లో పోయకూడదు, అలానే చెట్లు మొదట్లో పోయకూడదు, కొంచెం బయట పోయండి. ఎవరు తిరగని ప్రదేశం, జనావాస తక్కువగా ఉండే ప్రదేశం, మురికి కాలువలు అలానే కాకుండా ఇలా మనకు ఉంటూ ఉంటాయి కదండి మురికివి, అక్కడ ఏంటంటే కనుక ఇది పోసేయండి. పోసేసి ఆ గ్లాసుని శుభ్రం చేసుకుని ఇంట్లోకి తెచ్చుకోండి. అలానే మీరు కూడా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. తొంభై నిమిషాల్లోనే మీరు ఫలితం పొందుతారు. తొంభై నిమిషాల్లోనే మీ సుడి తిరిగిపోతుంది. మీకుండే కష్టము బాధతో పాటు మీకుండే చెడంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం శనివారం పూట చక్కగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఈ పరిహారం సిద్ధింపబడటంతో పాటు మీకు మంచి ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుంది. మీ జీవితాన్ని మార్చేసి మీకు అద్భుతం జరిగేలాగా చేస్తుందన్నమాట. ఆ అద్భుతాన్ని మీరేంటంటే మీ కళ్ళతోనే చూస్తారు. మీ కళ్ళతోనే చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అంటే రూపాయి కూడా పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదండి. మన ఇంట్లో ఉండే వస్తువులే అనమాట, మన ఇంట్లోనే ఉంటాయి. ఈ యొక్క నీళ్లు కావచ్చు, ఇవన్నీ పదార్థాలు చాలా చాలా అద్భుతమైనవండి. ఆవాలు ఏంటంటే కనుక తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రపరంగా ఉపయోగపడతాయి. అలానే కాకుండా ఏంటంటే చెడు ఉంటే తీసేయడానికి ఉపయోగపడతాయి. రాళ్ళ ఉప్పు చెడుతో పాటు ఏంటంటే కనుక నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, నకారాత్మక శక్తిని కూడా దూరం చేస్తుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు చాలా చక్కగా ఏంటంటే కనుక పరిహారాన్ని తొందరగా సిద్ధింపబడేలాగా చేస్తుంది. కుంకుమ దిష్టి దోషం కోసం ఉపయోగిస్తాము. భగవంతుడికి కూడా కుంకుమను సమర్పిస్తూ ఉంటాం కాబట్టి కుంకుమ కూడా ఏంటంటే కనుక కీలక పాత్ర పోషిస్తుందన్నమాట. ఇవన్నీ కూడా అద్భుతాలను సృష్టిస్తాయి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మార్చేసి మనకుండే కష్టాలను బాధలను తీసేస్తాయండి. ఇది బెస్ట్గా పనిచేసే పరిహారం. ఒక్కసారి చేస్తే ఆటోమేటిక్గా రెండో శనివారం మీరే చేసుకుంటారు. ఒకసారి చేస్తే ఫలితం రాకపోతే పరిహారం వేస్ట్ అని కాదు, ఒకటి రెండు సార్లు చేయండి. అలా చేస్తేనే పరిహారం అనేది మీకు పనిచేస్తుంది అనమాట. ఒకసారి చేస్తే మీకు సగం ఫలితం వస్తే ఇంకొకసారికి ఏంటంటే కనుక మళ్ళీ చేయండి. మన ఇంట్లో ఉండే వస్తువులు కాబట్టి ఈజీగా చేసుకునే పరిహారం అండి. ఇలా చేసేసుకుని మీరు ఇలా ఏంటంటే కనుక పరిహారంగా సిద్ధింపబడేలాగా చేసుకోవచ్చు అనమాట. మురికి కాలువ లేకపోతే మీ ఇంట్లో డ్రైనేజీలో కూడా పోసుకోవచ్చు. అంటే మన ఇంట్లో బాత్రూంలో కూడా ఏంటంటే కనుక చక్కగా పోయొచ్చు అనమాట. పోసేసి ఇంకా మనం గ్లాసుని కడుగు అంటే కడిగే ఇంట్లోకి తెచ్చుకోవాలి, కడగకుండా ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఎందుకంటే మనం తల చుట్టూ తిప్పేటప్పుడు అలానే కాకుండా అదంతా కూడా చెడు తీసేసుకుంటుంది కదా. ఆ గ్లాసులో మనం పడబోసిన తర్వాత ఎంతో కొంత ఉంటుంది, అలా ఉండకూడదండి. మొత్తం గ్లాసు క్లీన్గా అంటే చుక్క కూడా లేకుండా చక్కగా క్లీన్గా కడిగేసి ఇంట్లోకి తెచ్చుకుంటే మంచిది. ఏదైనా ఉంటే చెడు మళ్ళీ ఇంట్లోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా లేకుండా చూసుకుని ఇంట్లోకి తెచ్చేసుకోండి, సరిపోతుంది.